ఆంధ్రప్రదేశ్ సర్కార్ మరో వివాదాస్పద నిర్ణయం తీసుకోబోతున్నట్లు కనిపిస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేట్ సంస్థలకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. రాష్ట్రంలోని రేషన్ షాపులన్నింటినీ కూడా ప్రభుత్వము బడా బడా కంపెనీలకు అప్పగించేందుకు రంగాన్ని సిద్ధం చేస్తుంది. ఈ దిశగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ తాజాగా ఒక ఆసక్తి వ్యక్తీకరణ నోటిఫికేషన్ జారీ చేసింది. రాష్ట్రంలోని అన్ని ఫెయిర్ ప్రైస్ షాపులు అంటే రేషన్ షాపులు అన్నింటినీ కూడా ఆధునికీకరణ, రీటైల్ షాప్స్ తోటి అనుసంధానించడానికి వీలుగా ప్రైవేట్ సంస్థలు, రీటైల్ చైన్స్, ప్రభుత్వ కార్పొరేషన్లు, ఫెడరేషన్లు, ఈ కామర్స్ సంస్థలతో పాటు ఆసక్తి ఉన్న సంస్థలను ఆహ్వానిస్తూ ఈఓఐ జారీ చేశారు. అంటే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ షాపులను ఆధునికీకరణ, రీటైల్ ఉత్పత్తులను కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే పేరుతోటి వీటిని కూడా ప్రైవేట్ పరం చేయడానికి రంగం సిద్ధం చేసినట్లు తాజా నోటిఫికేషన్ చూస్తే అర్థమవుతుంది. రాష్ట్రంలోని రేషన్ షాపులను కేవలం ప్రైవేట్ సంస్థలకు అప్పగించడానికే ఈ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ జారీ చేసినట్లు అధికారులు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా పెద్ద పెద్ద కంపెనీలన్నీ రీటైల్ చైన్స్ను ఏర్పాటు చేసి వేల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు అలాంటి సంస్థలకే రాష్ట్రంలోని ఈ రేషన్ షాపులను కూడా అప్పగించేందుకు రంగం సిద్ధం చేసినట్లు కనిపిస్తోంది. ఆసక్తి ఉన్న సంస్థలు అక్టోబర్ 15 నాటికి తమ ప్రతిపాదనను సమర్పించాలని తాజాగా జారీ చేసిన ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్లో పేర్కొన్నారు. ఈ స్కీమ్ పైలట్ లాంచ్ డేట్ను కూడా ఈ ఈఓఐలో పేర్కొనటం విశేషం. నవంబర్ 3న ఈ స్కీమ్ను ప్రారంభించబోతున్నట్లు ఇందులో ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాంట్రాక్టులతో పాటు పవర్ ప్రాజెక్టులు, భారీ భారీ ప్రాజెక్టులను ఒక ప్లాన్ ప్రకారమే అమలు చేసుకుంటూ కావలసిన వాళ్లకు వీటిని కేటాయించుకుంటూ ముందుకు సాగుతుందనే విమర్శలను మూటగట్టుకుంటుంది. ఇప్పుడు ఈ రేషన్ షాపుల ప్రైవేటీకరణ కూడా ఏదో పెద్ద ఎజెండాతోనే చేయబోతున్నట్లు కనిపిస్తుందనే చర్చ అధికార వర్గాల్లో సాగుతోంది. ఎక్కువ మంది ఇవే అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు కూడా. Please subscribe TGTV.